హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. ఎందుకంటే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన నిధులైతే వస్తున్న విషయం మన అందరికీ తెలిసిందే కదా. మనలో చాలా మంది రైతులకైతే డబ్బులు అయితే వచ్చిందండి. మరి కొంతమంది రైతులకైతే అస్సలు డబ్బులు అయితే రాలేదనేది అంటున్నారు. కాబట్టి వాళ్ళ ఖాతాలో డబ్బులు ఎందుకు రాలేదు, అలాగే పది నుంచి ఇరవై ఎకరాలు ఉన్న రైతులకైతే డబ్బులు ఇస్తున్నారా, లేదంటే గతంలో ఇచ్చిన విధంగా మళ్ళీ ఆపేస్తున్నారు అనేది చాలా మంది రైతు అయితే డౌట్ అయితే ఉంది. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే గొప్ప శుభవార్త తీసుకురావడం అయితే జరిగిందండి. స్వయంగా మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు చెప్పిన అప్డేట్ ప్రకారంగా మనమైతే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన ఏదైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే ఉన్నాయో ఆ డబ్బులు అనేది మీ ఖాతాలో ఎప్పుడైతే వస్తున్నాయి, అసలు ఒకవేళ వచ్చిన తర్వాత మనకి ఆరు వేల రూపాయలు వస్తుందా లేదంటే ఏడు వేల ఐదు వందల రూపాయలు వస్తుందా, చాలా మంది రైతులు అయితే డౌట్ అయితే ఉండొచ్చు. సో మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకోవడం జరిగిన విషయం మనందరికీ తెలిసిందే కదా. గతంలో వచ్చేసి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చేసి రైతు బంధు పేరిట ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున వచ్చేసి ఒక పంటకైతే ఇచ్చారు. ఇంకో పంటకి ఐదు వేలు, మొత్తంగా పదివేల రూపాయలు ఇస్తే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రాగానే ప్రతి ఒక్క రైతుకైతే ఆర్థిక ఇబ్బందులు అయితే అవుతున్నాయి. కాబట్టి ఏకంగా పదిహేను వేల రూపాయలు ఇస్తామని కాంగ్రెస్ నేతలు చాలా మంది మనకైతే హామీలు అయితే ఇచ్చారండి. హామీల ప్రకారంగా డబ్బులు చూసుకుంటే ఏమాత్రం రాలేదు అనుకోవచ్చు. ఎందుకంటే జనవరి ఇరవై ఆరో తారీఖున ఏదైతే రెండు వేల ఇరవై ఐదులో ఐదు పథకం అయితే ప్రారంభించారో కేవలం ఒకటి నుంచి నాలుగు ఎకరాలు కలిగిన రైతులకు మాత్రమే ఆ రైతు భరోసా సంబంధించిన యాసంగి పంటకైతే డబ్బులు అయితే వచ్చాయి. ఇప్పుడు ఏదైతే మనకైతే మిగతా వాళ్ళకైతే రాలేదో అవన్నీ పెండింగ్ పెట్టడం అయితే జరిగింది. దాని తర్వాత సమయం అయిపోయిన తర్వాత మనకైతే వానాకాలం కూడా స్టార్ట్ అయింది. కాబట్టి వానాకాలం అనేది మనకైతే జూన్ నెల రాగానే ప్రతి ఒక్క రైతులైతే పంట పెట్టుబడి సాయం కింద గతం నుంచి అలవాటు చేసిన ప్రభుత్వం వైపు అయితే చూస్తుంది. కాబట్టి సో ఈసారైనా రైతు భరోసా సంబంధించిన ఏడు వేల ఐదు వందలు ఇస్తారంటే ఆరు వేల రూపాయల చొప్పున వచ్చేసి మనకైతే జూన్ ఐదో తారీఖున అఫీషియల్గా ఎకరం లోపు ఉన్న వారికి అయితే డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. దాని తర్వాత నుంచి చూసుకుంటే మన తెలంగాణలో ఒకటి నుంచి పది ఎకరాల లోపు ఉన్న వారికి అయితే ఇప్పటికే జూలై పదహారో తారీఖు ఈ రోజు కాబట్టి ఇప్పటికైతే చాలా మంది రైతులు అయితే వచ్చేసాయి. కాబట్టి అందరికి హామీ ఇచ్చిన విధంగా దాదాపు అయితే వచ్చిందండి. ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అయితే వచ్చిందని మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. మిగతా ఫిఫ్టీన్ పర్సెంటేజ్ ఎందుకు రాలేదంటే రైతులకి మీ బ్యాంక్ అకౌంట్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే ఆ డబ్బులు ఆపడం అయితే జరిగింది. ఒకవేళ మీరు ఏదైతే భూమి అయితే ఉంటుందో పట్టభాసం ఇప్పుడు ప్రజెంట్ పొందినది వీరి పాస్ పుస్తకం నుంచి వేరే పేరు మార్చిన తర్వాత మన ఆస్తి పంపాలు ఏదైతే జరిగిందో ఆ విషయంలో కూడా కొన్ని పెండింగ్ అయితే పెట్టారు. కాబట్టి మొత్తంగా మన తెలంగాణలో అన్ని జిల్లాల్లో ఇలాంటి కేసులు అయితే చాలా అయితే ఉన్నాయి. కాబట్టి వాటన్నింటినీ సరిచేస్తూ డబ్బులు అయితే విడుదల చేస్తున్నామని మన వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పారండి. మొత్తానికి ఒకటి నుంచి పది ఎకరాలు కలిగిన వారికి అయితే డబ్బులు అయితే వస్తాయి. పది నుంచి ఎవరైతే ఇరవై ఎకరాలు అయితే ఉంటారో వాళ్ళకైతే ఈ నెల ఆఖరి అయ్యే వరకు అయితే వస్తుందని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఈ రోజు కూడా కొంతమంది రైతులు అయితే డబ్బులు అయితే వస్తున్నాయని మనకు తెలిసింది. కాబట్టి ఒకవేళ మీరు సాయంత్రం వరకు ఎదురు చూస్తూ ఉంటే మాత్రం మీ ఖాతాలో అనేది ఎకరానికి ఆరు వేల రూపాయలు చొప్పున మీకు అయితే డబ్బులు అయితే వచ్చి ఉంటాయి. కాబట్టి ఎంతవరకు అయితే వచ్చిందో వీడియో కింద కామెంట్ రూపంలో కామెంట్ అయితే చేయండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? So thank you for watching. జై హింద్.